మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో Telangana high court లో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కీలక కేసులు అయితే పిటిషన్లు అయితే వేయడం అయితే జరిగిందనమాట. వివరాల్లోకి వెళ్తే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రి హరీష్ రావు high court లో క్వాష్ పిటిషన్లు దాఖలు చేశారు. మేడిగడ్డ నిర్మాణంలో అవినీతి జరిగిందన్న అంశంపై భూపాలపల్లి కోర్టు ఇచ్చిన నోటీసులను కొట్టివేయాలని కోరారు. మేడిగడ్డ నిర్మాణంలో అవినీతి జరిగిందంటూ గతంలో భూపాలపల్లి కోర్టులో ప్రైవేట్ పిటిషన్ దాఖలైంది. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం గత జూలై 10న kcr, హరీష్ రావులకు నోటీసులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో కోర్టు ఇచ్చిన నోటీసులను కొట్టివేయాలని కోరుతూ తాజాగా క్వాష్ పిటిషన్లు దాఖలు చేశారన్నమాట ఇద్దరు కూడా. సో మరి ఈ పిటిషన్లపై ఉత్కంఠ అయితే నెలకొంది. మరి high court కొట్టివేస్తుందా లేకపోతే ఏం చేస్తుంది అనే దానికి సంబంధించి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మాజీ ముఖ్యమంత్రి kcr, హరీష్ రావుకి అయితే మరి చూడాలి ఎటువంటి ఇక్కడ ఇబ్బంది కలుగుతుంది ఏంటనేది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.